ఇవేంటో తెలుసు కదండి, ధనియాలు. ఈ ధనియాలతో ధనియాల కారపొడి చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు ప్రాసెస్ చూపిస్తానండి. ఓకే, ధనియాల కారపొడికి ముందుగా అన్నీ వేయించుకోవాలి కదండి. ఏమేం కావాలి, ఏమేమి వేస్తాము, ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తం ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, ఇక ప్రాసెస్లోకి వెళ్దామని చెప్పాను కదా. పొయ్యి మీద బాండీ పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఇది కొంచెం హీట్ అయ్యాక లైట్గా ఆయిల్ అండి. ఓకే, మనం వేసుకున్న ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు దీనిలో ధనియాలు వేసేసుకుందాం. ఓకే, ఈ ధనియాలు బాగా ఏగే వరకు వేయించుకోవాలండి. ఇది వేగుతూ ఉండగానే పచ్చి వాసన పోయి చక్కగా మంచి వాసన వచ్చేస్తుంది. ఏగిని అని తెలిసిపోతాయండి. ఓకే, ఇవి బాగా వేయించుకుందాం. ఇవి వేగటానికి టైం పడుతుంది కదా, ఇవి వేగేలోపు ఇంకా ఏమేమి వేయాలి అనేది చూపిస్తానండి. ఓకే, ఈ కారపొడిలోకి శనగపప్పు అండి. ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాను. పెసలు, పెసరపప్పు ఉంటే పెసరపప్పు అయినా వేసుకోవచ్చండి. నేను పెసలు వేస్తున్నాను. ఇది కందిపప్పు అండి. ఓకే, జీలకర్ర, ఇకపోతే నా ఫేవరెట్ నువ్వులు, అవి తెలుసు కదా, తెలుసా ఇవి వెల్లుల్లిపాయ అండి. ఓకే, ఆ ధనియాలు వేగాక ఒక్కొక్కటిగా ఇవన్నీ వేయించుకోవాలండి. ఓకేనా? ఇవన్నీ ఇంత కష్టపడి వేయించి చేసి టేస్ట్గా పెడితే చేసే వాళ్ళకి తెలుస్తుంది కానీ తినే వాళ్ళకి ఏం తెలుస్తుందండి చెప్పండి? తినడం వరకే తెలుసు, చేయటం చేత కాదు కదా. ఏమంటారు? అవునంటారా కాదంటారా? ఇవన్నీ వేయించుకొని చేసి పెట్టాలి కదా. ఇంట్లో ఉన్నావు ఏం చేస్తున్నావు అంటారు. ఇంకా పైగా ఇవన్నీ ఎవరు చేస్తారు చెప్పండి? ఏది ఏమైనా ఒక్కరోజు కష్టపడి ఇలా చేసుకున్నాము అంటే కొన్ని రోజుల పాటు కమ్మగా తింటారు కదండి. ఆ ప్రేమతోనే చెయ్యాలండి. చేస్తేనే కదా వాళ్ళు తృప్తిగా తింటారు, మనకి తృప్తిగా ఉంటుందండి. అబ్బా చేసి పెట్టావు, అబ్బా ఎంత బాగుంది అని అంటూ ఉంటే మనకి కూడా చేసిన కష్టం పోతుందండి. ఆ ఆనందం వేరు కదా. మాకు మాత్రం టిఫిన్ చేసాము అంటే చట్నీతో పాటు కంపల్సరీగా కారపొడి కూడా ఉండాలండి. కారపొడే కాదు, అల్లపు చట్నీ కూడా ఉండాలి.
అట్లా అలవాటు అయిపోయిందండి ఫస్ట్ నుంచి. కారపొడి అయ్యేలోపు మళ్ళీ ప్రిపేర్ చేయాలి. ఒకవేళ అయిపోయింది అంటే ఇక అసలు ఏంటో కోల్పోయినట్టు, పెట్టనట్టు, అసలు ఏం తినాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంటారండి. ఏం చెప్పమంటారు మరి? ఇలా ఐటమ్స్ చేయటము అంటే అమ్మమ్మలు నానమ్మలు బాగా చేస్తారు కదండి. అలానే నాకు మా అమ్మమ్మ బాగా చేయటం చూశానండి. తర్వాత మా అమ్మగారు కూడా అలానే అన్నీ చేసి పెట్టేవాళ్ళు. అదే రీతిలో నేను కూడా ఫాలో అయిపోతున్నాను. నేను కూడా సేమ్ అంతే, అలానే చేసి పెట్టడం, ఇష్టంగా తిన్నారా, తృప్తిగా తిన్నారా అని చూసుకోవడం అట్లా అలవాటైపోయిందండి. అంటే ఈ ఐటెం అనేది ఇప్పటిది కాదు, అమ్మమ్మలు నానమ్మలు నాటిదంటే చూసుకోండి, ఒక్కసారి ఆలోచించుకోండి ఎంత టేస్ట్గా ఉంటుంది అనేది. అవునా? ఇప్పటి రోజుల్లో అయితే కొంతమందికి తెలియని కూడా తెలియవు కదండి. అందుకే చెప్తున్నాను, మీరు కూడా ఇలా చేసుకోండి, టేస్టీగా తినండి, మంచిగా పొగిడించుకోండి. ధనియాల వాసన వచ్చేస్తుందండి, పచ్చివాసన పోయింది, మంచి స్మెల్ వచ్చేస్తుంది. అంటే ఇవి రెడీ అయిపోయినాయి. ఓకేనా? ఇవి ఏగినాయా లేదా అనేది చూసుకోవాలంటే ఒక ధనియాలు తీసుకొని ఇట్లా నలపండి, ఇలా అయిపోతుంది. ఓకే, ఏగిపోయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. మళ్ళీ అదే బాండీ పొయ్యి మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇవన్నీ పెట్టుకున్నాం కదండి, ఒక్కొక్క ఐటెం వేయించేసుకుందామండి. ఓకేనా? ఇవన్నీ ఒక్కొక్కటిగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు అన్నీ కలిపి ఒక్కసారి మళ్ళీ వేడి చేసుకుందాం. అంటే ఒక్కొక్క పప్పు ఎక్కువ టైము వేగాల్సి వస్తుంది, ఒక్కొక్కటైతే తొందరగా వేగిపోతాయి కదా. ఆ ప్రాసెస్లో వేయించి తీసేసాం కదా, అందుకని ఇంకొకసారి అన్నీ కలిపి వేయించుకుందాం. దీనిలోకి కరివేపాకు, ఆ వేడికి ఏమన్నా చెమ్మన్నా లాగేస్తుంది కదా. ఓకేనా? కరివేపాకు కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. కరివేపాకు వేగుతుంటేనే ఆ స్మెల్కి టెంప్ట్ అయిపోతాం కదండి. కానీ అదేంటో కరివేపాకు ఏరి పారేసి మరీ తింటాం కదా, అలాంటి వాళ్ళ కోసమేనండి ఇలా. ఇలా గనక పొడిలో వేసేసాము అంటే వాళ్ళు తీయడానికి కుదరదు, ఆ టేస్ట్ అలానే ఉంటుంది, ఏరి పారేయడానికి కూడా కుదరదు కదండి. ఏమంటారు? అవునంటారా కాదంటారా? ఇవి ఇంకొంచెం వేయించుకుందామండి. ఓకేనా?
ఇవన్నీ ఒక్క నిమిషం వేగేలోపు ఇంకా వేరే ఉన్నాయండి, అవి కూడా వేయించుకోవాలి. అవే కదా మెయిన్, ఏమంటారు? మెయిన్ ఐటమ్ అండి ఎండుమిర్చి. ఇవి కూడా తొడియాలు తీసుకొని వేయించుకోవాలి కదా. అవన్నీ వేయించుకున్నాక లాస్ట్లో వేయించుకుంటే మనం ఆ గొట్టుకి ఓ ఏమంటారు అది అబరా దబరా అవ్వకుండా సరిపోతుందండి. ఘాటు వస్తాయి కదా, ఘాటుకి గొట్టు వస్తాయి కదా. ఓకేనా? ఇప్పుడు ఇవి తొడియాలు తీసుకొని రెడీ చేసుకుందాం. అవి అయిపోగానే ఇవి కూడా వేయించేసుకుందాం. ఓకే, ఇవి కూడా ఏగిపోయినాయండి. ఓకేనా? గలగల గలగల వస్తుంది కదా సౌండ్, వేగిపోయినాయి. ఓకే, ఇలా వేయించుకున్న పప్పు దినుసులను కూడా ఇందాక ధనియాలు వేయించుకొని పెట్టుకున్నాం కదా, దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఓకే, అవన్నీ వేయించడం అయిపోయింది కదండి. ఇప్పుడు ప్రశాంతంగా ఇవి తొడియాలు తీసుకొని వేయించుకుందాం. ఓకే, మళ్ళీ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ హీట్ ఎక్కితే మిరపకాయలు వేసుకొని వేయించుకుందామండి. ఓకేనా? ఇలా మిరపకాయలు వేయించేటప్పుడు ఘాటు వస్తుంది కదండి, I mean గొట్టు వస్తుంది కదా, ఆ గొట్టు రాకుండా ఉండటానికి కల్లుప్పు అండి, కొంచెం కల్లుప్పు కూడా వేసేసి వేయించుకుంటే మనకి ఆ గొట్టు అంత గొట్టు అనేది రాకుండా ఉంటుంది. ఓకే, ఇవి కూడా వేగిపోయినాయి. ఓకే, స్టవ్ బంద్ చేసి ఇవన్నీ చల్లారిపోతే మిక్సీ చేసుకోవడమే. ఓకే, మిక్సీ చేసుకుందాం అన్నాను కదా, అలా అన్నీ మిక్సీ వేసేసుకుందామండి. ఇవన్నీ చల్లారితే మిక్సీ వేసుకుందాం అని చెప్పాను కదా, చల్లారిపోయినాయండి. మిక్సీలో వేసేసుకుందాము. ఓకే, ముందుగా మిరపకాయలు కొంచెం దినుసులు వేసి మిక్సీ చేసుకుంటే ఈజీగా ఉంటుందండి మిక్సీ చేసుకోవడానికి కూడా. ఓకేనా? ఈ మిరపకాయలన్నీ నలిగినాయి కదా, మిగతా దినుసులు కూడా వేసుకొని మిక్సీ వేసేసుకుందాం. కొన్ని మిరపకాయలు దినుసులు మిక్సీ వేసేసుకున్నాం కదా, ఇవి నలిగిపోయినాయండి. ఇకపోతే ఇది మళ్ళీ వేరే బౌల్లోకి తీసేసుకుందాము. తీసుకొని మిగిలినవి ఇంకా ఉన్నాయి కదా, అవి కూడా మిక్సీ వేసేసుకుందామండి. వేసాక నేను మళ్ళీ చూపిస్తాను. ఓకే, మిగతాయి కూడా వేసేసుకుందామండి. ఇవి కూడా వేసేసుకొని మొత్తం మిక్సీ అయిపోయినాక అవి ఇవి ఇంతకు ముందు వేసినవి ఇవి కూడా కలిపి చూపిస్తానండి.
ఉప్పు అండి, ఉప్పు మాత్రం చూసుకుని వేసుకోండి. కావాలంటే మళ్ళీ తర్వాత లాస్ట్లో వేసుకోవచ్చు. ఓకేనా? ఎక్కువైతే తినలేం కదా. ఓకేనా అండి? ఇప్పుడు దీన్ని మళ్ళీ గ్రైండ్ వేసేసుకుందామండి. చూసారా, ఇది కూడా గ్రైండ్ అయిపోయిందండి. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇందాక మనం మిక్సీ వేసుకున్నాం కదా, అంటే మిరపకాయలు విడిగా దినుసులు విడిగా వేసాం కదా. ఇప్పుడు ఇవన్నీ మొత్తం కలవాలి కదండి. ఆ రెండు కలిసి ఒకసారి కలుపుకుందాము. ఓకేనా? ఓకే కదా, ఇది అయిపోయింది కదా. దీనిలోకి వేసేసుకుందాం. వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకుందామండి. నేను మళ్ళీ కలిపి చూపిస్తాను. ఓకే, ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఓకేనా? ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఉప్పు చూసుకోండి. ఒకవేళ చాలా లేదు అనుకుంటే అప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. లేదు అనుకుంటే సరిపోయింది అనుకుంటే ఇలానే ఉంచేసుకోండి. ఓకేనా అండి? ఇది మొత్తం కలవాలి, అంటే విడివిడిగా వేసాం కదా, ఇది మొత్తం కలవాలి. ఓకే, అంతేనండి. మొత్తం కలిపేస్తే కారపొడి రెడీ అయిపోయినట్టే. ఓకేనా? ఇదిగోండి. ఇప్పుడు ఈ కారపొడిని మనం చట్నీ దేనిలో దేనిలో అయితే వేసుకుని నంచుకుని తింటామో దానిలో కూడా సైడ్ డిష్ కింద ఈ కారపొడి వేసుకొని తింటారండి. ఓకేనా? మీకు ఎలా తింటారో <laughs> నాకైతే తెలియదు, కానీ మా ఇంట్లో మాత్రం ఇది లేకపోతే రోజు గడవదండి. చెప్పాను కదా, ఏదో కోల్పోయినట్టు, అసలు తిని ఎన్నో రోజులైనట్టు, చేసి పెట్టకుండా మార్చినట్టు ఎంతో బాధగా ఫీల్ అయిపోతూ ఉంటారండి. అందుకే ఇలా చేసి ఉంచుతాను, అన్నిట్లోనూ యూస్ చేస్తారు తెలుసా అండి. ఇది టిఫిన్లోకే కాదండి, రైస్లో కూడా బాగానే ఉంటుంది. రైస్లో అంటే వేడి వేడి అన్నంలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కారపొడి వేసుకొని కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఓకేనా? మీరు ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి ప్లీజ్. ఓకేనా అండి? ఇదిగోండి ఫ్రెండ్స్, కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఇక వేడి వేడి ఇడ్లీలోకి, అట్లలోకి, ఉప్మాలోకి, దేనిలో కావాలంటే దానిలోకి ఓకే వేసుకొని తినడమే. ఓకేనా అండి? మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే అన్ని దినుసులు వేసాం కదా, అలా వేయటం వల్ల అన్నీ మనకి హెల్త్ పరంగా మంచిగా ఉంటుంది కదా. విడివిడిగా అయితే తినడం కష్టం కదా. అన్నీ దీనిలో వేసుకున్నామంటే అన్నీ దీనిలోనే ఉంటాయి కదండి. అందుకే పిల్లలకి నేను ఇలా అలవాటు చేశాను. మీరు కూడా ఇలా అలవాటు చేసి చూపించండి. ఓకే, బాయ్ అండి, thank you. ఇదిగోండి ఫ్రెండ్స్, కారపొడి అయితే రెడీ అయిపోయింది. ధనియాల కారం అంటారు అని చెప్పాను కదా. ఇలా నేను అన్ని దినుసులు వేసి పిల్లలకి అలవాటు చేశానండి ఫస్ట్ నుంచి కూడా. ఎందుకంటే విడివిడిగా అంటే పిల్లలు తినాలంటే కష్టం. అట్లా ఇలా గనక చేసి పెడితే అన్నీ దీనిలోనే ఉంటాయి, పిల్లలకి అన్నీ పౌష్టికాహారం అందుతుంది కదా, అలా హెల్త్కి కూడా మంచిది కదా అని చెప్పి ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి పెడతాను. మా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. మరి మీ ఇంట్లో కూడా ఇలానే ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి నాకు కూడా ప్లీజ్. ఇకపోతే ఏంటంటే విడి రోజులు అయితే ఇలానే చేస్తానండి. శీతాకాలం వర్షాకాలం వచ్చిందంటే దీనిలో కొంచెం మిరియాలు కూడా వేస్తానండి. ఆ మిరియాలు కూడా ఇంతే, ఈ దినుసులు ఎలా వేయించుకొని వేసుకున్నామో ఆ మిరియాలు కూడా కొంచెం లైట్గా వేయించుకొని దీనిలో వేసుకొని మిక్సీ వేసేసుకోవడమేనండి, అంతే. దగ్గులకి జలుబులకి పనిచేస్తుంది కదా. ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలండి. పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, మనకి రిస్క్ లేకుండా ఉంటుంది కదండి పిల్లలందరూ ఆరోగ్యంగా ఉంటే, అంతే కదా. ఓకేనా అండి. ఇప్పుడు దీన్ని ఉప్మాలో కానీ అట్లలో కానీ ఇడ్లీలో కానీ దేనిలో అయినా సరే నంచుకోవచ్చండి. అలానే కాదు, వేడి వేడి అన్నంలో కొంచెం ఆయిల్ వేసుకొని కారపొడి వేసుకొని తిని చూడండి, అసలు వేరే లెవెల్ అబ్బా, ఇంకా మాటలు లేవు. ఓకేనా అండి, thank you.